Hello all, welcome back to AP KK collections. ఈరోజు మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మంగళగిరి ఊళ్ళోంచి తెనాలి వెళ్ళే రోడ్ అండి ఇది. గోలీ హ్యాండ్లూమ్స్కి వచ్చాము. రోడ్ పైన చక్కగా కనిపిస్తుందండి బోర్డు అయితే, పెద్ద బోర్డు కనిపిస్తూనే ఉంటుంది. అడ్రస్లో ఏమైనా కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. నేను డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇచ్చాను, చెక్ చేసుకోండి. గోలీ హ్యాండ్లూమ్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా కూడా ఇస్తారు. సింగిల్ శారీ కూడా మనకి షిప్పింగ్ చేస్తారండి. ఎక్కడికైనా కూడా షిప్పింగ్ ఉంటుంది సింగిల్ శారీ కూడా. గోలీ హ్యాండ్లూమ్స్లో మనకు అన్ని బల్క్లో ఐటమ్స్ దొరుకుతాయండి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి గోలీ హ్యాండ్లూమ్స్ బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. ఏ ఐటెం కావాలన్నా, కాటన్ అయినా పట్టు అయినా, మంగళగిరి పట్టులో కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ స్టార్ట్ అయ్యేది ఇక్కడేనండి గోలీ హ్యాండ్లూమ్స్లో. ఎంట్రన్స్లోనే స్టార్టింగ్ ఈ బ్లాక్ అంతా కూడా మనకి కాటన్స్ దొరుకుతాయండి. కాటన్ తాన్స్లో మెటీరియల్స్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, అన్నీ కూడా కాటన్ సెక్షన్ అనమాట. ఈ బ్లాక్ వచ్చి మనం లోపలికి వెళ్ళిపోయినట్లయితే ప్యూర్ పట్టు ఆప్షన్స్ దొరుకుతాయండి. ఈరోజు వీడియోలో పర్టికులర్గా చెప్పాలంటే అన్నీ కూడా న్యూ కలెక్షన్ అండి. మంగళగిరి పట్టులో కొత్తగా కావాలి అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చండి. ఈ వీడియోలో చూపించిన ప్రతి మోడల్ కూడా చాలా అంటే చాలా కొత్తగా ఉంటాయి. mangalagiri pattu పైనే కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ అన్నమాట. ఎక్కడ మీరు చూసుండరు. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మంచి మోడల్ మిస్ అవుతారు. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా మిస్ అవుతారు. హజ్రాక్ ప్రింట్స్లో బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయండి. డిజిటల్ కాదు, హజ్రాక్ ప్రింట్స్. మీరు అడిగారు కదా వీడియో చేయమని చెప్పి, సో వెతికి వెతికి చేశా అనమాట. ఈ వీడియోలో హజ్రాక్ ప్రింట్స్ అయితే సూపర్ ఉన్నాయండి. కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్గా ఉంది. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేయాలి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi hello, welcome back to Goli handlooms Mangalagiri అండి. మన షాప్ వచ్చేసరికి మంగళగిరి తెనాలి రోడ్లో ఉంటుంది. సో ఈరోజు మనము ఈ mangalagiri pattu, మన సొంత మగ్గాల మీద తయారు చేసిన mangalagiri pattu sarees మీద ప్యూర్ హజ్రక్ ప్రింట్స్, న్యాచురల్ కలర్స్తో డై అయిన హజ్రక్ ప్రింట్ శారీస్ అనేవి ఎలా ఉన్నాయో చూద్దాము. సో ఇలా చూస్తే మనకి ఇవన్నీ కూడా లిమిటెడ్ కలర్లో వస్తాయండి. ఫస్ట్ కలర్ చార్ట్ అనేది ఎక్కువ ఉండదు, కొన్ని లిమిటెడ్ కలర్స్, న్యాచురల్ కలర్స్తో కాబట్టి డైయింగ్ లిమిటెడ్ కలర్స్ మాత్రమే వస్తాయి. అండ్ డిజైన్స్ మాత్రం బ్లాక్ ప్రింట్ అనేది మాత్రం మనకి డిఫరెంట్ డిఫరెంట్ బ్లాక్ ప్రింట్ అనేది వస్తుందన్నమాట. ఇలా చూస్తే మనకి బిగ్ కంచి బార్డర్ అనేది వస్తుంది ఒక సైడ్, ఇంకొక సైడ్ వచ్చేసరికి మనకి చిన్న బార్డర్ అనేది వస్తుందన్నమాట. సో మిడిల్లో మనకి ఇదంతా బ్లాక్ ప్రింట్ అండి, ప్యూర్ న్యాచురల్ కలర్స్ ఇవన్నీ కూడా. సో ఇది వచ్చేసరికి శారీ అంతా కూడా బుటీ స్టైల్లో వచ్చింది, ఇలా బుటీ స్టైల్లో వచ్చింది. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి హెవీగా పళ్ళు ఇలా వచ్చింది బ్లౌజ్ ఇది. అండ్ పళ్ళు డిజైన్ కూడా ఇట్లా డిఫరెంట్గా వస్తుంది.
సో ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా మీకు ఐడియా కోసం. ఇలా వస్తుంది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఫుల్ హెవీగా ప్రింట్ అయిపోయి వస్తుందండి, బ్లాక్ ప్రింట్. శారీ అంతా కూడా మనకి బూటీ స్టైల్లో ఉంటుంది. సో ఇలాగా దీంట్లో కలర్ చార్ట్ అనేది చూద్దాము. సో ఇవన్నీ కూడా మనకి కొంచెం రేర్ కలెక్షన్ అండి. mangalagiri pattu మీద ప్యూర్ హజ్రక్ అనేది డిజిటల్ ప్రింట్లో కూడా ఉంటాయి హజ్రక్ ప్రింట్స్. ఇది మాత్రం మనకి న్యాచురల్ కలర్స్తో మంచిగా డై అయినవండి. ఇలా వస్తుంది మనకి బ్లాక్ కలరు, మెరూన్ కలర్ వస్తుంది ఇలాగా. ఇది వచ్చేసరికి మనకి ఇలాగా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ లాగా స్టెప్పులు స్టెప్పులుగా వచ్చింది డిజైన్, బాగుంటుంది శారీ. సో దీంట్లోనే మనకి బ్లాక్ కలర్లోనే బూటీ స్టైలు. సో ప్రతి దానికి కూడా బ్లౌజ్ హజ్రక్ ప్రింట్ పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసరికి మనకి కౌ ప్రింట్ వస్తుంది, లేటెస్ట్గా ఇది కొత్త డిజైను. మల్టిపుల్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చు. సో దీంట్లోనే ఇది సేమ్, ఇది ఒక కొత్త కలర్ అండి, మనకి డిఫరెంట్గా ఉంది ఈ కలరు. ఈ హజ్రక్ ప్రింట్లో ఇది మెయిన్ కలర్ అండి. బాగా మనకి మూవ్ అయ్యే కలర్ ఏంటంటే బ్లాక్, ఈ బ్లూ ఒకటి, ఈ కలర్ ఒకటి. మనకి ఇది కొంచెం డిఫరెంట్గా వస్తుంది షేడ్, చాలా బాగుంటుంది శారీ కూడా. Different colour, natural colour dyeing కాబట్టి ఈ షేడ్ అనేది చాలా యూనిక్గా వస్తుంది కలరు. అండ్ దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. సో మెరూన్ కూడా మనకి మంచి మెరూన్ షేడ్ అండి, ఇది ఇలా వస్తుంది. దీంట్లో మెరూన్ షేడ్లోనే మనకి ఇది ఒక టైప్ ఆఫ్ బూటీ, మొత్తము చిన్న చిన్న ఫ్లోరల్ లాగా వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్లో బూటీ స్టైల్ వస్తుంది మనకి. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఒకలాంటి బ్రౌన్ షేడ్లోనే మనకి ఫ్లోరల్ డిజైన్ అనేది వచ్చింది. శారీ అంతా కూడా యూనిక్గా మనకి అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది బ్లౌజ్. ఇవన్నీ కూడా మనకి లిమిటెడ్ కలెక్షన్ అండి. mangalagiri pattu మీద హజ్రక్, ప్యూర్ హజ్రక్ అనేది డిజిటల్ ప్రింట్లో కూడా ఉన్నాయి. బట్ ఇవి ఏంటంటే మనకి న్యాచురల్ కలర్స్తో డై అయిన mangalagiri pattu మీద హజ్రక్ ప్రింట్స్. ఇవన్నీ కూడా మనకి కొంచెం లిమిటెడ్ కలర్స్, మల్టిపుల్స్ ఉన్నాయి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 6000 పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి mangalagiri pattu మీద డిఫరెంట్గా యాప్లిక్ వర్క్ అనేది చేయించామండి. సో ఇది కూడా శారీ చాలా యూనిక్గా ఉంటుంది, లేటెస్ట్ డిజైన్ అండి. మనకి ఒకసారి చూపిస్తాను ఓపెన్ చేసి. సో ఇలాగా శారీ మొత్తము ఒక సైడ్ అంతా యాప్లిక్ వర్క్ అనేది వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇంకొక సైడ్ వచ్చేసరికి మనం ఇలా స్కాలప్ అనేది చేయించాము సెకండ్ సైడ్. సో మనకి పళ్ళు పార్ట్ కూడా ఇలా వస్తుంది, రన్నింగ్ వచ్చేసిద్దండి దీనికి బ్లౌజ్. సో బ్లౌజ్కి హ్యాండ్స్కి అనేది ఇలా ఇచ్చాము, పైన కింద హ్యాండ్స్ పార్ట్ ఇచ్చాము. సో శారీ అంతా త్రూఅవుట్ the sari మనకి ఈ యాప్లిక్ వర్క్ అనేది ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి యాప్లిక్ వర్క్ వచ్చినా కానీ మనకి. ఇట్లా త్రూ అవుట్ the sari మనకి ఇలాగే ఉంటుంది. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసరికి మనకి స్కాలప్ బార్డర్ తోటి మంచిగా ఎలివేట్ చేసాము. ఇంకొక ప్యాచ్ కూడా ఉందండి దీంట్లోనే యాప్లిక్ వర్క్ అనేది. ఇలాగా మనకి చూస్తే బర్డ్స్ డిజైన్ అనేది వస్తుంది, చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది ఇది కూడా మనకి. సో ఇంకొక సైడ్ వచ్చేసరికి మనకి స్కాలప్ వర్క్ తోటి ఎలివేట్ చేసాము. ఇది ఒక డిజైను. సో దీంట్లో కలర్ చార్ట్ పెడతాను. ఈ బర్డ్స్ డిజైన్లో కలర్స్ అవుతున్నాయండి, ఇంకా యాప్లిక్ వర్క్ కలర్ చార్ట్ వస్తుంది. ప్రస్తుతానికి మనకి రెడీగా ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తున్నాను. ఒకసారి ఎవరికైనా ఈ కలర్స్ కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనం ఆర్డర్ బేసిస్ మీద తీసుకొని చేయిస్తున్నాము. సో కొంచెం ఫాస్ట్గా ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. సో ఇలాగ మనకి మంచిగా డార్క్ అండ్ లైట్ రెండు చార్ట్లు అనేది చేయించానండి, చాలా బాగుంది అవుట్పుట్ అయితే. సో ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ mangalagiri pattu మీద యాప్లిక్ వర్క్స్ అనేవి ప్రతిదీ కూడా యూనిక్గా ఉంటుంది. మనకి కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. సో బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్ ఉంచుకోవచ్చు, లేదంటే కాంట్రాస్ట్గా మనము మొత్తం ఫ్లోరల్ ప్రింట్ ఏదైనా వేరేది ఏదైనా సెట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే హ్యాండ్స్ కూడా మేము వేసేసాము, ప్యాచ్ అనేది యాప్లిక్ అనేది అటాచ్ చేసి ఇచ్చాము. ప్రజెంట్ అవైలబుల్ కలర్స్ ఇవి. మనకి ఇంకా 50 శారీస్ అబోవ్ మనకి రెడీ అవుతున్నాయి. రాగానే నేను అప్డేట్ ఇస్తాను మళ్ళీ ఒకసారి. మన ఇన్స్టా పేజ్ goli.handlooms అని ఉండిద్దండి.
పర్టికులర్గా ఈ డిజైన్ ఈ కలర్ మీద కావాలి అనుకున్నా కానీ ప్రీ ఆర్డర్ కింద తీసుకొని చేయించడానికి పాసిబుల్ అవుతుంది. సో ఈ డిజైన్లో కూడా మనకి ఒక 50 అబోవ్ శారీస్ అనేది మనకి రీస్టాక్ అవుతున్నాయి. సో రాగానే మనం అప్డేట్ ఇస్తాం. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 4000 అబోవ్ ఉంటుందండి, డిపెండింగ్ అపాన్ యాప్లిక్ వర్క్ అనమాట. సో దాన్ని బేస్ చేసుకొని ప్లస్ బేస్ కలర్ బేస్ మీకు ప్లెయిన్ పట్టు మీద చేయించాను ప్రజెంట్. ఇంతకుముందు మనం చెక్స్లో కూడా చేయించాను, బట్ అది లేదు ఇప్పుడు మన దగ్గర. ఎవరికైనా జరీ బార్డర్ తోటి కావాలి యాప్లిక్ వర్క్ అన్నా కానీ కస్టమైజేషన్ అనేది ఉంటుంది. సో అలా కూడా మేము చేసిస్తాను. సో జరీ బార్డర్ శారీస్ కూడా ఏమన్నా కావాలి చెక్స్లో శారీస్కి ఇలాగ యాప్లిక్ వర్క్ చేయాలి అనుకున్నా కానీ కస్టమైజేషన్ కుదిరిద్ది. ఎవరైనా కావాలి అనుకుంటే మనకు ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాంటాక్ట్ అయితే నేను చేసిస్తాను. mangalagiri pattu మీద ప్యూర్ న్యాచురల్ ఇవి హ్యాండ్ పెయింటింగ్ అండి. సో ఇది వచ్చేసరికి మనకి చాలా యూనిక్ ఐటమ్. ఇంత హెవీగా మనకి డ్రాయింగ్ అనేది హ్యాండ్ పెయింటింగ్ అనేది ఎవ్వరు చేయించలేదు మంగళగిరిలో ఫస్ట్ టైము. సో ఇలా చూస్తే మీకు ఎంత బాగుందో చూడండి పళ్ళు పార్ట్ ఇది. సో మనకి చాలా చాలా అంటే చాలా యూనిక్గా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా, ప్రతిదీ కూడా యూనిక్గా ఉంటుంది. చార్ట్ అంతా చూపిస్తాను ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నవి. సో ఇవి కూడా మనము చాలా ఎక్కువ కలర్స్ చేయించాము. సో ఇది వచ్చేసరికి శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి. శారీ అంతా కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్ ఏదైతే ఉందో అది ఫ్రిల్స్ పార్ట్ వస్తుంది మనకి. శారీ అంతా గ్రీన్ కలర్ వస్తుందండి. షోల్డర్ పార్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ వస్తుంది మీకు. నెక్స్ట్ బ్లౌజ్ ఇది పళ్ళు, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా పింక్ షేడ్ ఇచ్చారు. సో చాలా బాగుందండి కాంబినేషన్ అయితే యూనిక్గా డిఫరెంట్గా. ఇలాగా మనము ప్రతిదీ కూడా లంగావోని స్టైల్ లాగా వస్తుంది అనమాట ఈ శారీ. మీరు డ్రేప్ చేసుకుంటే ఈ శారీ అంతా బ్లూ కలర్ ఫ్రిల్స్లో వస్తుంది. షోల్డర్ పార్ట్ అంతా మనకి లెమన్ ఎల్లో షేడ్ వచ్చింది. అండ్ పళ్ళు పార్ట్ అంతా కూడా ఇలాగా మనకి సింగిల్ యూనిక్గా డిజైన్ ఇచ్చారు ఇలాగా. సో ఈ శారీని చాలా యూనిక్గా డిఫరెంట్గా స్టైల్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ ప్రింట్ వచ్చేసరికి ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రత్యేకత ఉందండి ఈ శారీస్లో. సో దానికోసం ప్రతిదీ ఓపెన్ చేయాల్సిందే మనము. చాలా యూనిక్గా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి. ఇలాగ మనకి half and half green and yellow white కాంబినేషన్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ వచ్చింది. ఈ పింక్ కలర్ అనేది బ్లౌజ్. శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చింది, డబల్ షేడ్ లాగా అనమాట మనకి శారీ అంతా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా వచ్చింది.
సో కలర్ కాంబినేషన్ చూస్తే గ్రీనిష్ అండ్ వైట్ మిక్స్ అనమాట. ఎల్లో గ్రీనిష్ అండ్ వైట్ కాంబినేషన్లో మనకి ఈ డిజైన్ అనేది వస్తుంది. సో ఇదొక శారీ, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్లో వచ్చినాయి కదా మనకి, చాలా యూనిక్గా ఉంది. అండ్ బార్డర్స్ కూడా మనకి ప్రతి దానికి కూడా హైలైట్ చేశారు, కాంట్రాస్ట్ బార్డర్స్ తోటి చక్కగా హైలైట్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలాగా పళ్ళు పార్ట్ వచ్చింది శారీ అంతా కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి రూబీ పింక్ షేడ్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా మనకి ఇలాగా బర్డ్స్ తోటి క్రీపర్ డిజైన్ అనేది వచ్చింది. సో శారీ మొత్తం కూడా క్రీపర్ డిజైన్ అనేది వస్తుంది దీనికి బర్డ్స్ తోటి. సో ఇదొక డిజైను. నెక్స్ట్ వస్తే మనకి ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. మనకి రాజస్థాన్ డిజైన్ లాగా మనకి పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా వచ్చింది. చాలా నీట్గా, అసలు నీడలో లైట్ లేకుండా చూస్తే ఎలా ఉంటుందో క్యామెల్ అండ్ బాయ్ చాలా నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శారీ అంతా కూడా ఇది హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ లాగా పైన అంతా రెడ్ షేడ్ వస్తుంది, కింద ఎల్లో షేడ్లో మనకి ఈ రాజస్థానీ బొమ్మలు అనేవి కనిపిస్తాయి. ఈ పిక్చర్స్ కూడా చాలా నీట్గా ఎలివేట్ చేశారు. అండ్ ఇది కూడా మనకి ఎల్లో కలర్లో బ్లౌజ్ అనేది వస్తుంది శారీ అంతా. అండ్ పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ లెమన్ ఎల్లో షేడ్ అనేది వస్తుంది. చాలా యూనిక్గా ఉన్నాయి కదండి డిజైన్స్ అన్నీ కూడా. అండ్ ఇంకొక నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి golden yellow and green shade కాంబినేషన్లో వచ్చింది. ప్రతిదానికి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లాగా ఇచ్చారు. పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసరికి pink colour blouse. And sari అంతా కూడా మనకి ఇట్లా క్రీపింగ్ డిజైన్ అనేది half and half colour combination, contrast blue colour తోటి మనము బార్డర్ అనేది హైలైట్ చేశారు. సో ఇది డిజైన్ వచ్చేసరికి మనకి ఇలాగ లీవ్స్ డిజైన్ అనేది ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది ఒక యూనిక్ డిజైన్ అండి. మనకి పళ్ళు పార్ట్ వచ్చేసరికి చాలా డిఫరెంట్గా యూనిక్గా థీమ్ ఇచ్చారు.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. And sari overall sari look వచ్చేసరికి మనకి ఫ్రిల్స్ పార్ట్లో మనకి రెడ్ కలర్ అనేది ఇచ్చారు. ఫ్రిల్స్ పార్ట్ వస్తుంది. చూస్తే కింద కూడా బార్డర్ అనేది చక్కగా ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషను మధ్యలో ఎల్లో లైన్ తోటి ఎలివేట్ చేశారు చాలా నీట్గా. ఇది మనకి హాఫ్ అండ్ హాఫ్ శారీ అనమాట, లంగా ఓని స్టైల్ లాగా వస్తుంది. శారీ పార్ట్ అంతా కూడా ఇలా వస్తుంది డిజైన్. ఎల్లో మీద మనకి ఈ డిజైన్ అనేది వస్తుంది, తబలా డిజైన్ చాలా యూనిక్గా ఉంది కదండి. ఇది లంగా ఓని స్టైల్లో మనకి పెయింటింగ్ అనేది హ్యాండ్ పెయింటింగ్ శారీస్ అనేవి ఫస్ట్ టైం అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి యూనిక్గా లీఫ్ సింపుల్ డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళకి లీఫ్ డిజైన్ ఇది హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ లాగే వస్తుంది. ఇది కూడా మనకి శారీ అంతా కూడా మనకి కింద పైన లెమన్ ఎల్లో షేడ్ మీద మనకి క్రీపర్ డిజైన్ అనేది వస్తుంది. క్రీపర్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ పళ్ళు బార్డర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ తోటి హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక హౌస్ డిజైన్ వచ్చింది. ఇది కూడా మనకి డిఫరెంట్గా మనకి పళ్ళు పార్ట్ వచ్చేసరికి చాలా నీట్గా ఎలివేట్ అయ్యింది డిఫరెంట్గా. అండ్ దీని శారీ వచ్చేసరికి మనకి మంచి గ్రీన్ షేడ్, అది కూడా మనకి చాలా లైట్ గ్రీన్ షేడ్ అనమాట. దాని మీద మనకి డిజైన్ అనేది హౌస్ డిజైన్ అనేది ఇచ్చారు. చెట్లు చాలా బాగుంది. దీనికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ అనేది ఇలా ఎలివేట్ చేశారు, కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ అంతా కూడా మనకి ఇలాగే వస్తుంది. కింద డార్క్ గ్రీను, మధ్యలో లైట్ గ్రీన్ అనేది, పైన డార్క్ గ్రీన్ అనేది వస్తుంది, ఎలివేట్ అయింది. చాలా బాగుంది ఇది కూడా.
నాకైతే కొద్దిగా చెట్టు కూడా కట్టిస్తాను.
అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి
వేసి నాలుగు మడతలు అయ్యి అవి చేతులు
పళ్ళు పార్ట్ వచ్చేసరికి చక్కగా ఇలా యూనిక్గా అమ్మాయి బొమ్మ ఇచ్చారండి బర్డ్స్ తోటి. అండ్ శారీ పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి pink colour blouse. And sari అంతా కూడా మనకి గ్రీన్ కలర్ శారీ. ఈ ఫ్రిల్స్లో మనకి బ్లూ కలర్ అనేది వస్తుంది.
ఇది కూడా మనకి లంగా ఓణి స్టైల్లో వస్తుంది. సో శారీ అంతా కూడా ఒక పాట్ జస్ట్ ఒక ట్రీ లాగా ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, ఇట్లాగా డిఫరెంట్గా మనకి యూనిక్గా ఉన్న ఐటమ్ అండి ఇది mangalagiri pattu మీద. ఎవరికైనా కావాలి అంటే ఇంకా ఓపెన్ పిక్ కావాలి అనుకుంటే వీడియో కాల్ చేసుకోవచ్చు ఇవి చూడడానికి, లేదంటే స్మాల్ వీడియో అనేది మేమే తీసి పంపిస్తాము. స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటివి మీకు ఎవరికైనా బల్క్గా శారీస్ కావాలి అంటే హోల్సేల్ ప్రైస్కే ఉన్నాయండి. సో వాళ్ళు కూడా షాప్ పర్పస్కి కావాలి అంటే కూడా మేము రెడీ చేపిస్తాను. సో కొంచెం డిఫరెంట్గా యూనిక్గా కావాలి అనుకుంటే ఇలాంటి ఐటమ్స్కి వెళ్ళిపోవచ్చు. మంగళగిరి లైట్ వెయిట్ పట్టు మీద మనకు వచ్చేసరికి డిఫరెంట్గా యూనిక్గా హ్యాండ్ డ్రాన్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇది వచ్చేసరికి మనకి లీఫ్ డిజైన్ వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ డిజైన్. కింద డార్క్ కలర్ గ్రీన్ మీద, లైట్ గ్రీన్ మీద డార్క్ కలర్తో గ్రీన్ ఎలివేట్ చేశారు. మధ్యలో అంతా మనకి గ్రీన్ వస్తుంది, వైట్ షేడ్ వస్తుంది. అండ్ శారీ వచ్చేసరికి బ్లౌజ్ గ్రే కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. అండ్ పళ్ళు పాటు కూడా మనకి లీఫ్ డిజైన్ అనేది ఇచ్చారు. లీఫ్ డిజైన్ అనేది వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది క్రీపర్ డిజైన్, ఇది ఆల్రెడీ వచ్చింది, కొంచెం వేరియేషన్ ఉంది దానికి. ఇది పళ్ళు పాటలో మనకి ఇలా డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా కింద క్రీపర్ డిజైన్ వస్తుంది, పైన బుటీ స్టైల్లో ఇచ్చారు. Throughout the sari pink colour blouse అనేది, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ ఇచ్చారు. సో నెక్స్ట్ చూస్తే మనకి లీఫ్ డిజైన్, ఇది కూడా ఆల్రెడీ వచ్చింది. కాంబినేషన్ అనేది కొంచెం లైట్ స్లైట్ వేరియేషన్ ఉంది. ఇలా వస్తుంది మనకి, వైట్ కలర్లో వస్తుంది మిడిల్ అంతా కూడా. మనకి లైట్ కలర్ మీద డార్క్ కలర్ తోటి లీఫ్ డిజైన్ అనేది ఎలివేట్ చేశారు. అండ్ పళ్ళు పార్ట్ కూడా లీఫ్ డిజైన్ వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసరికి గ్రే కలర్ బ్లౌజ్ అనేది పేరప్ ఇచ్చారు. సో ఇవి అన్నీ మనకి సింగిల్గా డిజైన్స్ అన్నీ యూనిక్గా డిఫరెంట్గా ఉన్న డిజైన్స్ అండి. ఇది కూడా mangalagiri pattu మీదే డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది. ఈ శారీ కూడా ఆల్రెడీ ఇది ఓపెన్ చేశాను ఇందాక. సో ఇలాగా శారీస్ ఎవరికైనా యూనిక్గా కావాలి అంటే బల్క్ ఆర్డర్స్, యాప్లిక్ వర్క్లు కానీ, హ్యాండ్ పెయింటింగ్ కానీ, హజ్రక్ ప్రింట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా అంటే చాలా యూనిక్ ఐటమ్ mangalagiri pattu మీద. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే వాట్సాప్లో సెండ్ చేస్తాము. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు బేసిక్గా తెలిసే ఉంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ mangalagiri pattu sarees. వీటన్నిటికీ మనం డిఫరెంట్ కలంకారీ బ్లౌజెస్ ఇవన్నీ పేరప్ చేసి ఇంతకుముందు చూపించాము ఆల్రెడీ. ఇప్పుడు వచ్చేసరికి మనం ఇలాగ డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ అనేది పేరప్ చేస్తున్నాము. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా digital prints blouses, only blouse కావాలన్నా కూడా సపరేట్గా ఇస్తాము. సో శాంపిల్కి కొన్ని డిజైన్స్ అయితే పెడుతున్నాను. ఎవరికైనా నచ్చితే శారీ బ్లౌజ్ పెయిరప్ కావాలనుకున్నా ఇస్తాము, లేదు ఓన్లీ శారీ కావాలన్నా కానీ, ఓన్లీ బ్లౌజ్ కావాలన్నా కానీ ఎలా అయినా ఇస్తాము. ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాము మా కాంటాక్ట్ నెంబరు, ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మేము డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అయితే చెప్తారు. సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. దాని మీద మనము ప్యూర్ డిజిటల్ ప్రింట్ అనేది వేయించాం mangalagiri pattu. ఈ బ్లౌజెస్ అన్నీ కూడా యూనిక్గా ఉంటాయి. మీకు ఏ శారీకైనా mangalagiri pattu వాటికి బాగా ఈజీగా మ్యాచ్ అయిపోతాయి అన్నమాట. సో కలర్స్ అనేవి మల్టీ కలర్స్లోనే ఎక్కువ తీసుకున్నాము, వేటికైనా సెట్ అయ్యేలాగా. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కొన్ని శారీస్ పెడుతున్నాము డిజైన్స్. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వెంటనే కాంటాక్ట్ చేయొచ్చు. డిఫరెంట్గా మనకి ప్రతిదీ ఫ్లోరల్ కానీ, కలంకారీ కానీ, ఇంకా రెట్రో స్టైల్ కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అన్నీ కూడా మనం బ్లౌజెస్ మీద కూడా వేపిస్తున్నాము. సో మనకి mangalagiri pattu మీద డిజిటల్ ప్రింట్ బిగ్ బార్డర్లో కానీ, శారీస్ స్మాల్ బార్డర్లో కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, అట్లా మీకు అన్ని మోడల్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి. mangalagiri pattu అంటేనే మన సొంత తయారీ అండి. మన మగ్గాల మీద తయారు చేసిన శారీస్ ఇవన్నీ కూడా వాటికి డిఫరెంట్ స్టైల్లో డిఫరెంట్గా యూనిక్గా ఎలా చేయాలి అనేది ఆలోచించి మనము mangalagiri pattu మీద యూనిక్గా మన షాప్లో దొరుకుతాయి. ఇప్పుడు అన్నీ చూపించిన ఈ వీడియోలో మనకి mangalagiri pattu sarees కానీ, హ్యాండ్ పెయింటెడ్ శారీస్ కానీ, అజ్రక్ ప్రింట్ శారీస్ కానీ, ఇవన్నీ కూడా యాప్లిక్ వర్క్స్ కానీ, ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్. ఒకవేళ మీకు మార్కెట్లో దొరికిన అజ్రక్ ప్రింట్స్ 12,000 ప్లస్ ఉంటాయి. సేమ్ శారీ మన దగ్గర 6,000 మాత్రమే వస్తుంది. అండ్ యాప్లిక్ వర్క్స్ కూడా మనకి 4,700 రూపీస్ మార్కెట్ ప్రైస్ నడుస్తుంది. మన దగ్గర 4,000 రూపీస్కి మీకు దొరుకుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద యాప్లిక్ వర్క్స్ అండి, చాలా నీట్ ఫినిషింగ్ తోటి వస్తుంది మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా ప్లెయిన్ పట్టు డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ తోటి పెయిరప్. ఇవన్నీ కూడా మనకి చాలా యూనిక్గా మీరు ఏదైనా మిక్స్ మ్యాచ్ చేసుకోవచ్చు బ్లౌజ్ మీకు కావాలి అనుకుంటే. సో ఇవన్నీ కూడా శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా మనకి mangalagiri pattu మీద డిఫరెంట్ స్టైల్స్ కొత్తగా కావాలి అనుకుంటే గోలీ హ్యాండ్లూమ్స్ షాప్లోనే దొరుకుతాయండి మీకు, మన సొంత మగ్గాల మీద చేసేవి కాబట్టి. సో వాటిని ఇంకా యాడ్ ఆన్ చేసేసి మనము డిఫరెంట్గా ఒక శారీ అవుట్పుట్ అనేది వస్తుంది. అవన్నీ కూడా ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించాను. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా యూనిక్ కలెక్షన్ అనమాట. Thank you.